తరాలు మారినా స్వర్గీయ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ చేసిన సేవలు భారతదేశ ప్రజలు మర్చిపోలేరని madanapallecongress party senior నాయకులు ఎస్ reddysaheb పేర్కొన్నారు. ఇందిరాగాంధీ నలభై ఒకటవ వర్ధంతి వేడుకలు శుక్రవారం మదనపల్లిలోని బెంగళూరు బస్టాండ్లో reddysaheb ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం పాటుపడిన మహోన్నత వ్యక్తి ఇందిరాగాంధీ అని కొనియాడారు. స్వాతంత్ర భారతదేశ నిర్మాణానికి, దేశ అభివృద్ధికి దేశమే పరమావధిగా దేశం కోసం తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టి బలిదానాలు చేసిన గొప్ప కుటుంబంలో పుట్టిన ఇందిరమ్మ ప్రజాసేవకే తన జీవితం అంకితం చేశారనే విషయం ప్రజల గుండెల్లో నాటుకుపోయిందన్నారు. దేశ అభివృద్ధి కోసం ప్రణాళికబద్ధంగా పనిచేసి ఇరవై సూత్రాల బ్యాంకులు జాతీయం చేసి పేద ప్రజలకు బ్యాంకింగ్ వ్యవస్థను అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని తెలిపారు.
ఇందిరాగాంధీ గారి వర్ధంతి సందర్భంగా మదనపల్లిలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఇందిరాగాంధీ గారికి నివాళులు అర్పించడం జరుగుతుంది. ఇందిరాగాంధీ గారు భారతదేశానికి సేవలు చేసిన దాన్ని ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా ఈరోజు ఆమె వర్ధంతి సందర్భంగా దేశం యావత్తు నివాళులు అర్పిస్తాం. గాంధీ కుటుంబం భారతదేశ నిర్మాత, దేశ నిర్మాతలైనటువంటి గాంధీ కుటుంబాన్ని భారతదేశ ప్రజలు ఎన్ని తరాలు పోయినా మర్చిపోరు. మర్చిపోలేనటువంటి త్యాగాలు వాళ్ళు చేశారు. గాంధీ కుటుంబం భారతదేశానికి ఈరోజు భారతదేశం ఈ విధంగా నిలబడిందంటే దానికి కారణం గాంధీ కుటుంబమే. గాంధీ కుటుంబం నుంచి నెహ్రూ గారు పద్నాలుగు సంవత్సరాలు జైల్లో ఉండి పోరాడితే, నెహ్రూ గారి తనయ ఉక్కు మహిళ ఇందిరాగాంధీ గారు ప్రాణాలనే సైతం అర్పించి దేశానికి అండగా నిలబడి దేశ అభివృద్ధిలో భాగంగా దేశానికి ఏం కావాల్సి వచ్చినా కూడా, వ్యక్తులకు ఏదైనా సమస్య వచ్చినా కూడా దేశం దేశ అభివృద్ధి ముఖ్యంగా లెక్కలేసుకొని ఆమె ముందుకు పోయారు. అందులో ప్రాణాలను సైతం ప్రాణంగా పెట్టారు. అదేవిధంగా రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ గారు కూడా దేశం కోసమే తన ప్రాణాలను అర్పించారు. ఈ విధంగా గాంధీ కుటుంబం భారతదేశం కోసం ప్రాణాలు అర్పిస్తూ దేశ ప్రజలకు అండగా నిలబడుతూ ఉంటే, నేటి పాలకులు బీజేపీ వ్యవస్థ ఒకప్పటి బ్రిటిష్ వారు మన భారతదేశాన్ని ఎంత దోచుకున్నారో రెండు వందల సంవత్సరాల్లో, కేవలం పదకొండు సంవత్సరాల్లో అంతకంటే ఎక్కువగా దోచుకు దోచుకున్న ఘనత మన బీజేపీ ప్రభుత్వానికి ఉంది. మన ఇందిరాగాంధీ గారు ఈరోజు ఆకాశం నుంచి దివి నుంచి భారతదేశాన్ని పరిశీలిస్తూ ఉంటారు. ఆమె తీసుకున్న నిర్ణయాలు కానీ, ఆమె సాధించిన విజయాలు కానీ భారతదేశ పౌరులకు అందుతున్నాయా లేదా అని ఈరోజు తన మనసులో క్షోభపడతా ఉండే క్షణాలు అయితే ఉంటాయి.
ఇందిరాగాంధీ గారు తొలి మహిళా ప్రధాని, భారతరత్న, ఎన్నో ఎన్నో కార్యక్రమాలను, ఎన్నో పరిస్థితులను ఆమె ఆటంకాలను ఎదుర్కొని బ్యాంకులను జాతీయం చేయడం కానీ, ఎన్నో సంస్కరణలు తీసుకురావడం కానీ, ప్రతి ఒక్కరిని దేశ భద్రతే ముఖ్యంగా లెక్కేసి అంత చేయడం కానీ చెప్పుకుంటా పోతే చాలా ఉంది చరిత్ర. ఇందిరాగాంధీ గారు భారతదేశానికి రత్నం లాంటి వారు. అందుకే భారతరత్న అవార్డు కూడా ఇందిరాగాంధీకి పంతొమ్మిది వందల డెబ్బైలోనే వరించింది. అలాంటి ఇందిరాగాంధీ గారిని ఈరోజు మనమందరము స్మరించుకోవడం, గాంధీ కుటుంబం భారతదేశానికి సేవలు చేసిన విధానాన్ని స్మరించుకోవడం, దానికంటే ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల్లో ప్రజలు, భారతదేశంలో ఉండే ప్రజలందరూ అర్థం చేసుకోవడం, బీజేపీ వారిని తరిమి కొట్టడం, ఇవన్నీ సజావుగా సాగితేనే ఇందిరమ్మ మనసు శోభ కాకుండా మనశ్శాంతిగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.